దిగ్గజ క్రికెటర్ MS Dhoni మరోసారి వార్తల్లో ట్రెండింగ్లో నిలిచాడు. అయితే ఈసారి క్రికెట్ విషయంలో కాదు, హుక్కాను పీలుస్తూ ధోనీ వార్తల్లోకెక్కాడు. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత కూడా క్రమశిక్షణతో హుందాగా ఉండే ధోనీ స్మోకింగ్ చేసే వీడియో బయటకు రావడం చర్చనీయాంశంగా మారింది. ధోనీకి సంబంధించిన హుక్కా వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. అయితే అది యాడ్ షూటింగ్లో భాగంగా ధోనీ చేశాడని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అది సింథటిక్ స్మోగ్ అని, పూర్తి వివరాలు తెలియకుండా ధోనీని తప్పుపట్టవద్దని కామెంట్లు చేస్తున్నారు. ఎంసీ స్టాన్తో కలిసి ధోనీ యాడ్ షూటింగ్లో పాల్గొన్న విషయం తెలిసిందే. నూతన సంవత్సర వేడుకలను దుబాయ్లో జరుపుకున్న ధోనీ ఇటీవల భారత్కు తిరిగొచ్చాడు. ధోనీతో పాటు టీమిండియా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ కూడా న్యూ ఇయర్ పార్టీలో కనిపించాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి.